Welcome to A P Today News. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని రైతులు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలని శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు. నియోజకవర్గ పరిధిలోని గార మండల కేంద్రంలో సబ్సిడీ విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శంకర్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం దేశానికి వెన్నుముక లాంటి రైతన్న నడ్డి విరిచిందని ఆరోపించారు. సకాలంలో విత్తనాలు, ఎరువులు అందక అష్ట కష్టాలు పడి పంట పండించినా గిట్టుబాటు ధర లేక బిల్లులు చెల్లించకపోవడంతో రైతాంగం గడ్డు పరిస్థితులు ఎదుర్కొందన్నారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రైతుకు అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. వరుణుడు కూడా కరుణించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని, మేలైన అధిక దిగుబడిని ఇచ్చే విత్తనాలను వ్యవసాయ శాఖ ద్వారా సిద్ధంగా ఉంచడం జరిగిందని చెప్పారు. సబ్సిడీ విత్తనాలు, ఎరువులను రైతులు సద్వినియోగం చేసుకుని అధిక దిగుబడులు సాధించి వ్యవసాయం లాభసాటిగా మార్చుకోవాలన్నారు. అనంతరం రైతులకు సబ్సిడీ విత్తనాలను ఎమ్మెల్యే గొండు శంకర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ A D G Rajani, A O D Padmavathi, M P D O B Kalyani, వివిధ శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు గొండు శంకర్ల గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక మంచి పరిణామంలో ఈరోజు ఇక్కడ రావడం, మంచి వారం మంగళవారం, మంగళవారం కూడా లక్ష్మీదేవి వారం కాబట్టి మరి ఈరోజు అడుగు పెట్టడం, మరి కొన్నాళ్ళ పాటు సుదీర్ఘంగా అతని రాజకీయ భవిష్యత్తు ముందుకు సాగాలని ముందుగా నాకంటే చిన్నవాడైన శంకర్ గారికి దీవిస్తూ, రేపు రాబోయే భవిష్యత్తులో మొదటిసారిగా రైతాంగానికి మొట్టమొదటి మీరు రావడం శుభపరిణామం. అలాగే రైతు కోసం ముందుగా విత్తనాలు పంపిణీ కోసం మీరు ఇక్కడ రావడం అనేది చాలా రైతాంగం తరపున అదృష్టంగా భావించుకుంటూ, మరి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సమస్యలు ఉన్నా ఇది మంచి ఇది టైం కాదు మిమ్మల్ని అడగడానికి, మరొక అవకాశం వచ్చేటప్పుడు అడుగుతాము. తప్పనిసరిగా మంచి భవిష్యత్తు మీకు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you.
నేను కోరుకుంటూ, అలాగే మరి ఈ మండలానికి ఇచ్చేసినటువంటి శంకర్రావు గారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలుపుతూ, ఈ నెక్స్ట్ తదుపరి కార్యం కూడా మేము మండల దేన్ని కూడా మేము మాట్లాడాల్సింది. మరి ఈ కార్యక్రమంలో రైతాంగం అందరం కూడా మంచి విత్తనాలను ఇక్కడ ఇప్పటికే సెలెక్ట్ చేయడం జరిగింది. మన గవర్నమెంట్ తరఫున కొన్ని ఒక ఏడు రకాలు అయినటువంటి వాళ్ళే మనం ఇక్కడ సప్లై చేసినటువంటి సందర్భం ఉంది. మరి దీనికి ధీటుగా కూడా ప్రైవేటు ఉత్పత్తులు విత్తనాలు కూడా మార్కెట్లో పెద్దగా దొరుకుతున్నాయి. ఏదేమైనా మండల వ్యవసాయ అధికారులు కానీ, విలేజెస్ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ ఈ విత్తనాలు తనిఖీలు చేసుకొని రైతు ఒకసారి మనం వేసిన తర్వాత ఏమైనా డ్యామేజ్ అయితే చాలా ఆ సంవత్సరం అంతా మనం దూరం అయిపోయి.
రజనీ గారు, అలాగే మండల స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే వైస్ ఎంపీపీ శ్రీ యరమల శరణాని గారు.